నాకు నా రోల్ నచ్చింది.
అంటే అనుష్క గారి కంటే మీ రోల్ బాగా నచ్చిందండి.
అనుష్క గారి రోల్.
మీలో ఎంత విలనిజం ఉందా అనిపించింది మాకైతే.
అదే నాకు అలాగే అనిపిస్తుంది ఇప్పుడు స్క్రీన్ మీద చూసుకుంటే.
అది ఓ పుష్ప సినిమాలో షెకావత్‌లా కనపడ్డారన్న. అది ఏంటి ఆ Variation ఏంటి అంటే ఎలా చెప్తారు?
Thank you. అదే నాకు కొంచెం ప్రాసెస్ చేసుకుంటున్నా. బట్ చాలా బాగుంది. I thoroughly enjoyed the film. అదిరిపోయింది. Beautiful response.
ఆ నెగెటివ్ షేడ్‌లో చేయడానికి మీకు రిఫరెన్స్ ఎవరు? వాళ్ళు మీరు ఎవరు రిఫరెన్స్?
నాకు క్రిష్ గారే చెప్పారు. నాకు ఎవరిని రెఫరెన్స్‌గా తీసుకోలేదు. ఆహ్, స్టోరీ చెప్పినప్పుడు ఈ స్కోప్ బాగుంది, పొటెన్షియల్ ఉంది. ఏదైనా డిఫరెంట్‌గా చేద్దామని చెప్పి ట్రై చేశాను.
ఓకే అన్న. అంటే హీరో కన్నా విలన్ క్యారెక్టర్‌లోనే మీకు బాగా సెట్ అయిందని అనుకోవచ్చు.
లేదు లేదు. ఏ క్యారెక్టర్ అయినా బాగుంటే చేస్తాను.
సార్, మీరు మీ స్క్రీన్ మీద మిమ్మల్ని చూసుకున్నప్పుడు ఎలా అనిపించింది? అంటే ఈ వేరియేషన్ లో చూసుకున్నప్పుడు ఎలా?
అసలు కొత్తగా అనిపించింది. నాకైతే I was నేను అంటే తెలుసు, బట్ ఇలా ఎక్స్‌పెక్ట్
అన్న,
ఓవరాల్‌గా మీకు
చేయలేదు.
మంచి అనుష్క గారితో మంచి మెమరీ చెప్పండి ఈ సినిమాలో.
నచ్చిన సీన్ ఏది?
అనుష్క గారితో పనిచేయడమే బిగ్గెస్ట్ మెమరీ. సినిమాలో అనుష్క గారితో ఫైట్ చేయడం, అనుష్క గారితో వర్క్ చేయడం డ్రీమ్ కమ్ ఎవరికైనా కదా!
ప్రమోషన్
Not just for us.
అంటే
ఓవరాల్‌గా
ప్రమోషన్ చేయడంలో కొంత
ఎలా ఉండేవారు?
మీకు నచ్చిన
వీక్ గా ఆ, కనిపిస్తా ఉందని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ఎలా చూస్తా ఉన్నారు ఈ ఈ టాక్?
అంటే మేము we were waiting for the movie. We were confident about the movie. So movie వచ్చిన తర్వాత ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. People will love it. రెండు రోజుల తర్వాత అనుష్క గారిని చూస్తున్నాం. నేను అట్లా చూస్తూ ఉండిపోయా. సో
బ్రో, ఓవరాల్‌గా మీకు నచ్చిన సీన్ ఏది?
నాకా ఇంటర్వెల్స్.
ఘాటీతో గట్టి హిట్ కొట్టింది. Wonderful movie. Thank you very much. Love you. కొట్టింది కాక ఘాట్ రోడ్ల మీద ఒక ఆడపిల్ల పులి కాదు బెబ్బులిలాగా మారి హిట్ కొడితే ఏ రేంజ్ లో ఉంటుందో ఘాటి సినిమా చూస్తే తెలుస్తుంది మీకు.
ఆ, తీసుకుంటా కానీ లోగో పట్టుకో, లోగో పట్టుకో, తీసుకుంటా కానీ లోగో పట్టుకో.
అనుష్క ఎక్కడికి పోలేదు, క్రిష్ ఎక్కడికి పోలేదు, ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో ఉన్నారు.
ఏ ఎటు ఏంది ఇది?
ఆ రిటర్న్ బ్యాక్ బ్యాకప్ సినిమా ఏదో రకరకాల మాటలు, ఎక్కడికి పోలేదు.
ఏది
పిచ్చి పిచ్చి పిచ్చిగా పీకలు కోసుకుంటూ వెళ్ళిపోయింది. లేడీ పుష్ప కనపడుతుంది నాకైతే. పుష్పరాజుతో కూడా మాట్లాడాను, ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది ఈ మధ్య.
పోతా, నేను వెళ్ళిపోతా.
ఆ లేడీ పులి, ఆడపులి, బెబ్బులి Anushka one man army, one man army అంటారు కదా, వన్ మన్ ఆర్మీ కదండి, వన్ ఉమెన్ ఆర్మీ అండి ఈ సినిమా.
ఏ పొద్దున వచ్చినా కదా, వెళ్ళిపోతా.
ఆ?
ఈ లోగో పట్టుకో ఇట్రా
కాటేరహ కాటేరమ్మ కోడలా, కాటేరమ్మ మళ్ళీ పుట్టి వచ్చిందా నాకైతే ఉంటుంది కదా.
అన్నా, లోగో పట్టుకో.
వండర్ఫుల్ ఉంది. ఈ మధ్య వచ్చిన ప్రతి సినిమాకి వైలెన్స్ అంటే ఇష్టపడుతున్నారు. అలాగే ఒక ఆడపిల్ల కత్తి పట్టుకొని పీకలు కోసుకుంటా పోతా ఉంటే ఎట్టా ఉంటుందో చూడాలనుకుంటే ఘాటి వచ్చి ఘాటి సినిమా చూడండి.
అన్నా.
ఇప్పటిదాకా చెప్పేది అదే కాక ఫైట్స్ కాదు, పీకలు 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 కోసుడే. ఆడెవడో రొమాన్స్ అని అంటున్నారు. అదే రొమాన్స్ కాదు, ఇలా పల్లెటూరి వాతావరణంలో ఒక కోయ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో ఉండే ఆ బావ మరదల సరదాలు సరసాలని, వల్గారిటీ లేదు, సూపర్ సరసాలు. ఇంటర్వెల్ బిఫోర్ ఉంటే చాలా బాగా అనిపించేస్తే మంచిగా, అంటే ఆప్యాయంగా ఉంటాయి అనమాట, వల్గర్గా ఉండవు. సూపర్ మూవీ. సిచ్యుయేషన్ సాంగ్స్ ఉన్నాయి, బీజం బాగుంది. ఆ స- అడవి సన్నివేశాలు, జలపాతాలు అవి చూస్తుంటే మనకు. పుష్ప.